Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక కార్యకర్త అనే అతను తన నాయకుడి కోసం గుడ్డలు చించుకుంటాడు, గుండెలు పగిలేలా నినాదాలు చేస్తాడు, జిందాబాద్లు కొడతాడు, అవసరం అయితే తన నాయకుడి ప్రత్యర్థులతో పోరాడతాడు, ప్రాణాలు కూడా విడుస్తాడు. మరి అలాంటి కార్యకర్తని పక్కన పెట్టేస్తే నాయకుడికి సపోర్ట్ ఏంటి? అసలు ఆ నాయకుడు ఆ కార్యకర్తని పక్కన పెట్టాల్సిన అవసరం ఏంటి? తనకేదన్నా అవసరమైనప్పుడు ఆసరాగా నిలవాల్సినటువంటి నాయకుడు పక్కన పెట్టేస్తే ఆ కార్యకర్త పరిస్థితి ఏంటి? నేను ఇప్పుడు ఈ తరుణంలో ఈ విషయం పర్టికులర్గా మాట్లాడడానికి గల కారణం ఒక ఏడు సంవత్సరాల పసిపాప ప్రాణం. అవును, మీరు విన్నది నిజమే. ఏడు సంవత్సరాల పసిపాప ప్రాణం పోయింది ఒక నాయకుడి నెగ్లిజెన్సీ వల్ల. అది కూడా చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గానికి చెందినటువంటి అమర్నాథ్ రెడ్డి అనేటువంటి ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. అయితే నేను పూర్తి తెలుగుదేశం పార్టీని అనట్లేదు, ఖచ్చితంగా ఓన్లీ ఆ ఎమ్మెల్యేని మాత్రమే అంటున్నాను. అది కూడా అతని సొంత కార్యకర్త అయినటువంటి అన్నసాగరం శ్రీనివాసులు కుమార్తె సౌమ్య అనే ఏడు సంవత్సరాల పసిపాప చనిపోయింది. దానికి కారణం పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారి నిర్లక్ష్యం అనే చెప్పొచ్చు. అయితే అసలు విషయం ఏమిటంటే, పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం తీర్థం గ్రామానికి చెందినటువంటి అన్నసాగరం శ్రీనివాసులు అనే అతనికి ముగ్గురు కుమార్తెలు. రెండవ కుమార్తె సౌమ్య, ఏడు సంవత్సరాలు. తనకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అలాగే జాండిస్ జబ్బు ఉంది. అయితే తనకి ఆపరేషన్ చేయడానికి సుమారు ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని వివిధ ప్రముఖ ఆసుపత్రుల్లో ఆల్రెడీ శ్రీనివాసులు చూయించాడు. అవి చెన్నైలోని ఇగ్మోర్ హాస్పిటల్, అలాగే తిరుపతిలోని సిమ్స్ హాస్పిటల్, అలాగే బెంగళూరులో ఉన్న సిఎంఎస్ హాస్పిటల్లో కూడా శ్రీనివాసులు తన పాప సౌమ్యను చూపించాడు. కానీ ఎక్కడ తిరిగినా సరే ముప్పై లక్షల రూపాయలు సుమారు అవుతుంది, నీ పాపకి ముప్పై లక్షల రూపాయలు తెస్తే వైద్యం చేస్తామని వైద్యులు చెప్పగా, కేవలం రైతు కూలీ అయినటువంటి శ్రీనివాసులు అంత డబ్బు ఎక్కడ తేవాలో తెలియక తన నాయకుడైనటువంటి అమర్నాథ్ రెడ్డికి, సార్ నేను పలానా గ్రామం, పలానా నియోజకవర్గం, పలానా జిల్లాకు చెందినటువంటి శ్రీనివాసులు అనే నేను, నా పాప సౌమ్య తనకి ఏడు సంవత్సరాలు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అలాగే జాండిస్ ఉంది, తనకి వైద్యం చేయించాలంటే సుమారు ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని పలానా పలానా హాస్పిటల్స్లో చెప్పారు. దయ ఉంచి మీరు ఒక్క సంతకం చేస్తే నేను నారా చంద్రబాబు నాయుడు గారిని లేదా నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా నా పాపకు వైద్యం చేయించుకుని నా పాపను బతికించుకుంటాను సార్ అని అడగ్గా, కొంతమంది శ్రీనివాసులు అంటే పడని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని ఆ మాటను, ఆ లెటర్ను నెగ్లెక్ట్ చేశాడు పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. అయితే దానికి కారణంగానే ఆ ఏడు సంవత్సరాల పాప చనిపోయింది.
ఇప్పుడు ఆ పాప చనిపోయినటువంటి వీడియో, అలాగే తను రాసినటువంటి లెటరు ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో పెట్టి, మీరు ఆ లెటర్ మీద ఒక్క సంతకం పెట్టుంటే నా పాప బతికేదని గుండెలు బద్దలు కొట్టుకుని ఏడుస్తున్నాడు ఆ శ్రీనివాసులు. అయితే నేను మిమ్మల్ని ముప్పై లక్షల రూపాయలు నాకు సహాయం చెయ్యండి, లేదంటే ఇది చేయండి అది చేయండి అని నేను అడగలేదు. కేవలం మీరు ఒక్క సంతకం చేసి ఉంటే నేను పలానా నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి వచ్చాను, నాకు సహాయం చేయండి అని ఎన్టీఆర్ ట్రస్ట్కు వెళ్ళి నా పాపను బతికించుకోవడానికి ప్రయత్నం చేసేవాడిని. కానీ మీ వెనక తిరిగిన భాగ్యానికి, మీ వెనక తిరిగిన కారణంగా మీరు నన్ను నమ్మక మీ పక్కన ఉన్నటువంటి ప్రత్యర్థుల మాటలు నమ్మి నన్ను నెగ్లెక్ట్ చేశారు. దానికి కారణంగానే నా పాప ప్రాణం పోయింది. దీనికి కేవలం మీరే అమర్నాథ్ గారు అంటూ ఆయన సోషల్ మీడియా ఎక్స్లో ఆయన భావోద్వేగాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు ఎంతోమంది ఆయన మీద సానుభూతి చూపిస్తున్నారు. ఏం ఉపయోగం? పాప ప్రాణం పోయాక సానుభూతి చూపిస్తే ఏం ఉపయోగం? నేను పూర్తి అందరు రాజకీయ నాయకులను అనట్లేదు, కేవలం అమర్నాథ్ రెడ్డి, పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారి నిర్లక్ష్యం వల్ల ఒక పాప ప్రాణం పోయింది. ఇప్పుడు ఆ పాప ప్రాణానికి ఎవరు బాధ్యులు అంటే ఖచ్చితంగా అమర్నాథ్ రెడ్డి గారే అంటూ ఎంతోమంది ఆ ఎమ్మెల్యే మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే నేను ఒక జనసేన కార్యకర్తని, తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనలేదు, అందుకే నేను మీకు సంతకం చెయ్యను, వెళ్ళిపో అనుంటే నేను వెళ్ళిపోయేవాడినేమో. కానీ మీ పక్కనున్నటువంటి ప్రత్యర్థుల మాట విని నా పాప వైద్యానికి సహకరించకుండా, కనీసం పసిపాప అని జాలి లేకుండా నన్ను నెగ్లెక్ట్ చేశారు. దానికి కారణంగానే నా పాప ప్రాణం పోయింది. ఆ కారణం కేవలం మీరే అమర్నాథ్ రెడ్డి గారు అంటూ ఆయన భావోద్వేగాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఆ పోస్ట్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎంత వైరల్గా మారి ఏం ఉపయోగం? పాప ప్రాణం పోయాక ఏం చెయ్యగలం? ఎవరు బాధ్యత వహిస్తారు? అది ఒక కార్యకర్త యొక్క ఆవేదన. మరి దీని మీద అమర్నాథ్ రెడ్డి గారు ఖచ్చితంగా బాధ్యత తీసుకుని ఆ కుటుంబానికి, ఆ తండ్రికి న్యాయం చేయాలని, అసలు దీని మీద ఎందుకు స్పందించలేదు అనేటువంటి వివరణ నివేదిక ఇవ్వాలని ఎంతోమంది ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమర్నాథ్ లాంటి వ్యక్తుల వల్ల ఆ పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుందని ఎంతోమంది కార్యకర్తలు కూడా, సొంత నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలే అమర్నాథ్ రెడ్డి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు శ్రీనివాస్కి అయింది, రేపొద్దున మాకు అవ్వదా అంటూ కూడా అమర్నాథ్ రెడ్డిని క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇలాంటి దౌర్భాగ్యపు ఘటన జరిగినటువంటి పలమనేరు నియోజకవర్గంలో ఈ వీడియో చూసే మీలో ఒకరు ఉంటే కనుక ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారిని ట్యాగ్ చేయండి. ఆయన చేసినటువంటి ఇలాంటి దుర్మార్గపు పనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరు కూడా అతను ఏ పార్టీ అయినా ఏ కార్యకర్త అయినా కానీ ప్రాణాల మీదకి వచ్చినప్పుడు మాత్రం అతను ఖచ్చితంగా ఒక ఓటర్గాను ఒక సాధారణ మనిషిగాను మానవత్వంతో స్పందించాలని Andhra Chronicles ఛానల్ తరఫున ఖచ్చితంగా కోరుకుంటున్నాం. మరి ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆ శ్రీనివాస్ గారిని ఉంచినటువంటి పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు పార్టీకి కూడా ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుందని ఎంతోమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి అమర్నాథ్ రెడ్డి గారి మీద ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవాలి అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.